Hi all, welcome to my channel Divya handcrafts. ఈరోజు అయితే కనుక నేను టిక్ టాక్స్ ఉంటాయి కదా, టిక్ టాక్స్ పైన కుందన్ వర్క్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. డీటెయిల్డ్గా చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ టిక్ టాక్ మేకింగ్కి నేను ఈ డైమండ్ షేప్ కుందన్స్ గోల్డ్ గోల్డ్లో ఈ డైమండ్ షేప్ కుందన్స్ తీసుకుంటున్నానండి. నెక్స్ట్ టిక్ టాక్స్ రెండు తీసుకుంటున్నాను. ఇప్పుడైతే దీనిపైన డిజైన్ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోద్దండి. చాలా ఈజీగా మేక్ చేసుకోవచ్చు ఎవరైనా సరే ఇంట్లో. చాలా అంటే చాలా ఈజీగా మేక్ చేసుకోవచ్చు అండి. నేను దీన్ని అటాచ్మెంట్కి అయితే నేను బీ సెవెన్ ఈ వీడియోలో టిక్ టాక్ కుందన్ వర్క్ కోసం నేను ఈ గోల్డ్ కలర్ డైమండ్ షేప్ కుందన్స్ని తీసుకున్నానండి. ఆ తర్వాత టూ టిక్ టాక్స్ కావాలి. టూ టిక్ టాక్స్ ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన కుందన్ వర్క్ ఎలా చేసుకోవాలి ఏంటి అని చూసేద్దాం. కుందన్ వర్క్ కుందన్స్ అటాచ్మెంట్ కోసం నేను బీ సెవెన్ థౌజండ్ గమ్ని అయితే యూస్ చేస్తున్నానండి. దీనికి ఎవరైనా సరే ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే చేసుకోవచ్చండి. ఈ డిజైన్ అనేది చాలా అంటే చాలా ఈజీగా మేక్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం తీసుకోదండి. చాలా అంటే చాలా ఈజీగా మేక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎవరైనా సరే ఇంట్లోనే ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఇది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా కుందన్స్ అనేది స్టిక్ చేసుకోండి. ఇలా బోత్ సైడ్స్ పెట్టుకున్నాక మధ్యలో డిజైన్ ఇప్పుడు చూద్దామండి. మిడిల్లో ఫ్లవర్ మేకింగ్ కోసం ఈ స్మాల్ డ్రాప్స్ గోల్డ్ కలర్ తీసుకున్నానండి. ఇప్పుడు మిడిల్లో గమ్ము వేసుకోండి. వేసుకొని ఇప్పుడు చూ తీసుకున్నాం కదా, ఈ స్మాల్ డ్రాప్స్ అనేది ఒక ఫ్లవర్ షేప్లో పెట్టుకోవాలన్నమాట.
ఇలా మంచిగా ఫ్లవర్ పెట్టుకున్న తర్వాత ఈ మధ్యలో ఒక చిన్న డ్రాప్ వేసుకొని ఈ స్మాల్ రౌండ్ షేప్ కుందన్ అనేది ఇక్కడ వైట్ది ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇది ఫైనల్ లుక్ అండి. ఇలా టిక్ టాక్ మొత్తం మంచిగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలానే మధ్యలో ఒక ఫ్లవర్ వేసుకోవాలి. సైడ్స్ ఏమో డైమండ్ షేప్తోని అంటించేసుకుంటే క్లిప్ అనేది రెడీ అయిపోద్దండి. ఈ చిన్నపిల్లలకి గట్ట పెడితే చాలా మంచి లుక్ని ఇస్తుందండి. ఇలానే ఇంకో సెకండ్ క్లిప్ కూడా ఇలానే రెడీ చేసి రెండు కలిపి ఒకేసారి చూపిస్తాను. చూడండి, ఇదే ఫైనల్ లుక్ అండి, రెండు కలిపి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే కనుక నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా సరే వెంటనే మీకు అది నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా ఈ లైక్ చేసి ఈ ఈ వీడియోని ఇంకొంతమందికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you thank you so much అండి.